అక్కినేని కోడలు శోభితకు మళ్ళీ అవమానాలే ఎదురవుతున్నాయి. అప్పుడు అందంగా లేవన్న వాళ్ళే ఇప్పుడు వెతుక్కుంటూ వచ్చి మరీ బ్రాండ్ అంబాసిడర్ చేశారంటూ శోభిత అన్న మాటలు వైరల్ అవుతున్నాయి. మొదట్లో శోభితకు వచ్చే సినిమా ఛాన్సులు కూడా అలాంటివే. కురూప్, మేడ్ ఇన్ హెవెన్, మెజర్ లాంటి సినిమాలతో మంచి సక్సెస్ ని అందుకుంది. శోభిత ఎంచుకునే సినిమాల కారణంగా బోల్డ్ గా యాక్ట్ చేయడంపై ట్రోల్ చేస్తున్నారు నెటిజన్లు. ఇంతకు ముందు సమంత ఐటమ్ సాంగ్ ఒప్పుకోవడంతో నాగ చైతన్యతో గొడవలు మొదలయ్యాయి అంటూ అప్పట్లో రూమర్స్ చాలా వినిపించాయి. అదే పని శోభిత కూడా చేసింది. సమంత ఓన్లీ ఐటమ్ సాంగే చేసింది, శోభిత ఇలాంటి సినిమాలు ఎన్నో చేసింది అంటూ ట్రోల్స్ చేస్తున్నారు నెటిజన్లు. అయితే ఇదిలా ఉంటే ఒకప్పుడు అందంగా లేవు అన్న వాళ్ళే బ్రాండ్ అంబాసిడర్ గా చేశారు అంటూ చెప్పుకొచ్చింది శోభిత. అయితే మళ్ళీ నెటిజన్లకు దొరికేసిందనే చెప్పాలి. అక్కినేని వారి ఫ్యామిలీ కోడలు, అంతేకాక స్టార్ హీరో నాగ చైతన్య భార్య, వందల కోట్ల ఆస్తి ఉంది, దీనివల్లే ఆమెకు ఆఫర్లు వస్తున్నాయంటూ కామెంట్స్ చేస్తున్నారు. అంతేకాకుండా అక్కినేని ఫ్యామిలీ అంతా అక్కినేని వారసుడి కోసం ఎదురు చూస్తూ ఉన్న విషయం మనకు తెలిసిందే. ప్రెజెంట్ అయితే శోభిత బాలీవుడ్ మూవీ షూటింగ్స్ లో చాలా బిజీగా కనిపిస్తోంది. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ని కూడా క్లిక్ చేసేయండి.